సన్నిధిలో అభిషేకం, శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం. ఆవు పాలు తెచ్చినాము అయ్యప్ప నీకు, పాలాభిషేకం అయ్యప్ప నీకు, శాస్త్ర సన్నిధిలో అభిషేకం. ఆవు నెయ్యి తెచ్చినాము అయ్యప్ప నీకు, నెయ్యాభిషేకం అయ్యప్ప. పుట్ట తేనె తెచ్చినాము అయ్యప్ప నీకు, తేనాభిషేకం అయ్యప్ప. చందనము తెచ్చినాము అయ్యప్ప నీకు, చందనాభిషేకం అయ్యప్ప. విభూతి తెచ్చినాము అయ్యప్ప నీకు, భస్మాభిషేకం అయ్యప్ప. లిల్లీ పూలు తెచ్చినాము అయ్యప్ప నీకు, పూలాభిషేకం అయ్యప్ప. కర్పూరము తెచ్చినాము అయ్యప్ప, కర్పూర హారతులు అయ్యప్ప. శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం. స్వామియే శరణం అయ్యప్ప, అయ్యప్ప స్వామియే శరణం అయ్యప్ప.